ఈరోజు తెలుగుదేశం వదిలిన లిస్టు, ఎంపీ లిస్టు ఏదైతే ఉందో అందులో మనకు జరిగిన అన్యాయం మీ అందరికీ తెలిసిందే. ఎవరైతే మన గోరుముచ్చు గోపాల్ యాదవ్ గారు ఉన్నారో ఎక్కడో విదేశాల్లో వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటూ ఆర్థికంగా బలంగా నిలబడిన వ్యక్తిని తీసుకొచ్చి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఉందో నారా లోకేష్ గారు పిలిపించుకుని మరి మీరు ప్రజాసేవలో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన పిలిపించి మరి మీకు ఎంపీ టికెట్ అనేది మీకు ఏలూరు నుంచి మీకు ఇవ్వడం జరుగుతుంది, మీరు వెళ్ళి గ్రౌండ్లో వర్క్ చేసుకుని ఆయన నమ్మించి గ్రౌండ్లో పంపించి ఆయన వ్యాపారాలు వదిలేసుకుని ఎంతో నిధులు ఆర్థికంగా ఆయన నష్టపోయి ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో ఈ ఏలూరు పార్లమెంట్లోకి వచ్చి ప్రతి నియోజకవర్గం తిరుగుతూ, ప్రతి గ్రామం, ప్రతి మండలం తిరుగుతూ సంవత్సర కాలంగా ఎంతోమంది ప్రజలకు సేవ చేసిన ఈయన్ను ఈరోజు టికెట్ లేదు అనడం చాలా బాధాకరమైన విషయం. ఆయన ఎంతో కనీసం ఆయన ఈ ఈ గంట ఒక గంటలో టిఫిన్ ఒక దేశంలో చేస్తే ఇంకో దేశంలో భోజనం చేసే బిజీ పర్సన్ ఆయన. అలాంటిది గత సంవత్సర కాలం నుంచి ప్రజల్లో నిత్యం తిరుగుతూ ఎంతోమంది ప్రజలకు ఒక ట్రస్ట్ హేమగోపాల్ అనే ట్రస్ట్ ద్వారా సేవలు అందించడంతో కాకుండా ప్ర చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ప్రతి ఒక్క నియోజకవర్గం తిరిగి సంఘీభావం అనేది ఆయన తెలపడం జరుగుతుంది. తెలపడం జరిగింది. అంతేకాకుండా మీరు ఎక్కడ అంటే అక్కడ బీసీ మీటింగ్లకు ఆయన ఎంతోమంది జనాల్ని తీసుకురావడమే కాకుండా ఆయన ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఈ యొక్క పార్లమెంట్లో ఆయన ఎన్నో రకాల సేవలు అందించారు. అంతేకాకుండా ఎంతో మంది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏ ఒక్క నాయకుడికైనా ఏ ఒక్క కార్యకర్తకైనా గోపాల్ యాదవ్ ఉన్నాడనే ధైర్యాన్ని ఆయన నింపడం జరిగింది.
జై గోపాల్ యాదవ్, జై గోపాల్ యాదవ్, జై గోపాల్ యాదవ్.
గత సంవత్సర కాల క్రితం మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పార్లమెంట్లో తెలుగుదేశం పరిస్థితి ఎలా ఉందంటే చచ్చిపోయి నిద్రపోయేటువంటి పరిస్థితిని చెంచాతో నీళ్లు పోసి మరి పైకి లేపిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే గోరుముచ్చు గోపాల్ యాదవ్. అలాంటి వ్యక్తికి ఈ రోజు టికెట్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అంతేకాకుండా నాలాంటి యువకులు కావచ్చు, ఎంతోమంది సాధారణమైన ప్రజలు కావచ్చు, ఆయన ఆదర్శంగా తీసుకుని ఈయనలా చేయాలి అనే ఒక ఆలోచనలో ఎంతోమంది వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్న సాధారణ వ్యక్తులు కూడా, సాధారణ ప్రజలు కూడా రాజకీయాల్లోకి రావడం జరిగింది కేవలం ఆయన చూసి మాత్రమే. ఈ రోజు చూసుకున్నట్లయితే పంచాయతీలో ఉన్న అనేక మంది సాధారణమైన ప్రజలు ఎవరి పని వాళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా గోపాల్ యాదవ్ గారు వచ్చారనే ఆలోచనతో ఆయన చూసిన ఆనందంలో ఎంతోమంది ప్రజలు ప్రతి ఇంట్లో నుంచి బయటకు వచ్చి రాజకీయాల్లోకి ఆయన వెనక తిరగడం, ఆయన సపోర్ట్ చేయడం జరిగింది. ఈ రోజున వాళ్ళందరూ ఏమైపోవాలి? ఎక్కడో లోకల్లో ఉన్నటువంటి గోపాల్ యాదవ్ గారిని కాకుండా ఎక్కడో కడపలో నుండి తీసుకొచ్చిన పుట్ట మహేష్ యాదవ్నే ఈ రోజు గెలుస్తాడని మీరు అనుకుంటున్నారా? గోరుముచ్చు గోపాల్ యాదవ్ గారికి టికెట్ ఇవ్వని వల్ల ఈ యొక్క పుట్ట మహేష్ యాదవ్ అనే వ్యక్తి ఏ రకంగా గెలుస్తాడో మేమందరం కూడా చూస్తాం. ఈ యొక్క మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా దీన్ని దీన్ని మళ్ళీ మీరు సరిచేసి మళ్ళీ లిస్టును వదలాల్సిందిగా గోపాల్ యాదవ్ గారిని అభ్యర్థిగా ప్రకటించవలసిందిగా కోరుకుంటున్నాం.
జై జై మాకు టికెట్ ఇవ్వాలి, టికెట్ ఇవ్వడం జరగాలి. లేకపోతే మేము ఏం చేసేది కూడా
ప్రతి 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 గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకోవడానికి ప్యాంట్లు తడిచిపోయిన రోజుల్లో గోపాల్ యాదవ్ గారు వచ్చి ఒక భరోసా కల్పించి ప్రతి సాధారణ వ్యక్తికి కూడా నేనున్నా, మీకు మీ వెంట నేనుంటా, మీ కేడర్ను బలపరిచి ఎంతో మంది కార్యకర్తలు తయారు చేసి ప్రజల్లోకి చైతన్యం నింపిన వ్యక్తి గోరుముచ్చు గోపాల్ యాదవ్ గారు.
జై గోపాల్ యాదవ్! జై గోపాల్ యాదవ్!
ఈయనకి అలాంటి రోజుల్లో పార్టీ జెండాను పట్టుకోవాలన్నా భయపడే రోజుల్లో ఆయన భుజాల మీద జెండాను వేసుకుని ఎంతో మంది ప్రజల్లో చైతన్యం నింపిన వ్యక్తి మన గోరుముచ్చు గోపాల్ యాదవ్ గారు.
ఏడు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఉంగుటూరు, కైకలూరు, చింతలపూడి, పోలవరం, నూజివీడు, దెందులూరు, ఏలూరు పార్లమెంట్ల పరిధిలో ఎంతమంది నాయకులు లేరు బీసీ సోదరులు. ఈ రోజున ఒక బీసీ సోదరుని తీసుకొచ్చి, ఆయన్ని తీసుకొచ్చి గోరుముచ్చు గోపాల వ్యక్తిని తీసుకొచ్చి మీరు ఎంతగానో దాని అతను అతను కష్టపడినటువంటి వ్యయంలో ఖర్చు పెట్టించి ఇక్కడ అతన్ని ఈరోజు బ్లేమ్ చేశారు. మేము గోరుముచ్చు గోపాల్ అనుచరులుగా, ఆయన యొక్క అభిమానులుగా ఈరోజు మేము ఇక్కడ మా నిరసన తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, మేము మాట్లాడే దాంట్లో న్యాయం ఉంది, మేము మాట్లాడే దాంట్లో ధర్మం ఉంది, మేము అడిగే దాంట్లో మాకు ఎంతైనా మాకు అవకాశం ఉంది కాబట్టి మేము కోరుతూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ విషయం మీద సంక్షిప్త విచారణ చేపట్టి మీరు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసుకోండి, లోకల్ నాయకత్వాన్ని బలపరచాలి. వలస పక్షులకు కొల్లేరులోకి వచ్చినటువంటి వలస పక్షులు ఎలా ఉంటాయో అదేవిధంగా పార్లమెంట్ మీద డిపెండ్ అయ్యేటువంటి నాయకులకు టికెట్ ఇస్తే మేము ఎలా చేయాలి? ఇటు ఒకసారి గారు, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, అయ్యా నరేంద్ర మోడీ గారు, జగన్మోహన్ రెడ్డి కంటే మీరు చాలా ఉన్నతమైన పరిస్థితుల్లో ఉన్నారని మేము గ్రహిస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి అమరావతి రైతులను మోసం చేసినటువంటి బాపట్ల నందిగం సురేష్ గారు మా సోదరుడు ఎవడైతే ఉన్నాడో ఆడికన్నా ఈ యొక్క గోరుముచ్చు గోపాల్ అది ఎక్కడ తగ్గలేదు. ఆర్థికంగా ఉన్నవాడు, అన్ని విషయాల్లో ముందున్నటువంటి వ్యక్తి, ఆ అటువంటి వ్యక్తిని ఈ రోజు తొంగలు తొక్కారంటే ఏం చే ఏ సాకేతిస్తామని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏ నందిగం సురేష్ అనేవాడు రైతుల యొక్క అట్టు తోటలను, జాన్ తోటలను తునాతుంకలు దొరికినటువంటి వాడికి ఎంపీ పదవి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఏ మిమ్మల్ని నమ్మి రావడమా? చేసుకున్నటువంటి గోరుముచ్చు గోపాల్ అన్యాయం చేసుకున్నాడా? మీ నీ మీ కొడుకు అనగా మా యొక్క యువ నాయకుడు లోకేష్ బాబు యువగళ పాదయాత్రకు వస్తే ఎవడయ్యా ఎవడొచ్చాడు ఎంపీ అభ్యర్థిగా? ఈ గోరుముచ్చు గోపాల్ యాదవ్ ఫ్లెక్స్లు కట్టించాడు.
అదేవిధంగా ఆగండి, అదేవిధంగా రాకదులరా ప్రోగ్రాం పెడితే ఎవరికాడ ఉచ్చ పోసుకున్నారు. ఆర్థిక కొంతమందికి ఉచ్చ పోసుకుంటే మా గోరుముచ్చు గోపాల్ యాదవ్ మా చంద్రబాబు కాన్స్టిట్యున్సీలో ఆయనకి ఇరవై రెండు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి చంద్రబాబు నియోజకవర్గంలో రాకదుల ప్రోగ్రాం పెట్టి సక్సెస్ చేశాడు. అటువంటి వ్యక్తిని అటువంటి వ్యక్తికి ఇటీవలే తన భర్తకి తన భార్యకి అనారోగ్యం వస్తే వెళ్ళి కరోనా ఏదో లక్షణాలు సింటమ్స్ ఉన్నాయి కదని ఒక పది రోజులు వెళ్ళి భార్యకి సేవ చేస్తుంది తప్ప అటువంటి వ్యక్తిని బ్లేమ్ చేసి కొంతమంది ఇంటి దొంగ నేసుకోడు పట్టలేడు. చెప్తున్నావు ఈ ఐదు కాదు ఇంకొక ఐదు కానీ మా గోరుముచ్చే ఎంపీ. మేము మేము క్రమశిక్షణతో పనిచేస్తా ఉన్నాం. ఈ ఐదు కాకపోతే ఇంకొక ఐదుకైనా మాకు అవకాశం వస్తుంది. మేము చాలా క్రమశిక్షణగా ఉన్నాం. ఎటువంటి ఫ్లెక్సీలు కానీ ఎటువంటి ద్రోభాషలు కానీ మేము మేము పూనుకోలేదు. కాబట్టి ఖచ్చితంగా గోరుముచ్చు గోపాల్ యాదవ్ గారికి వే ఉంది, ఆయనకి మంచి పటిష్టమైన నాయకత్వం ఉంది. ఆయన భోజనం పెట్టడానికి బోలాశంకరుడు మాగంటి అంటున్నారు కానీ మాగంటి గారిని కూడా ఢీ కొట్టినటువంటి వ్యక్తి మా గోరుముచ్చు గోపాల్ యాదవ్. బీసీ సోదరుడు అయ్యి మొన్న కూడా పుట్టినరోజుకి అది నేర్చుకునేది పాతిక వేల మంది అయితే నలభై రెండు వేల మంది వచ్చారు. నేను ప్రత్యక్ష సాక్షిని. అటువంటి వ్యక్తిని ప్రజా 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 అభిప్రాయం ప్రజా ఆదరణ ఉన్నటువంటి వ్యక్తిని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా లోకల్లో ఉన్నటువంటి మాగంటి బాబు గారికి ఇవ్వాలి, గన్ని గారికి ఇవ్వాలి, లేదు బీసీ సోదరుడు అయితే మా గోరుముచ్చుగా ఇవ్వాలి. జై గోరుముచ్చు గోపాల్ యాదవ్, జై గోరుముచ్చు యాదవ్. అయితే అధిష్టానం ఇప్పటికైనా పునరాలోచన చేసుకోండి. మా పార్లమెంట్ టికెట్ని మా గోరుముచ్చుకి ఇవ్వాలని వినయపూర్వకం కోరుకుంటున్నాం. జై గోపాల్, జై జై గోపాల్.
నాన్ లోకల్ వద్దు, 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 నాన్ లోకల్ వద్దు.
లోకల్ ముద్దు,
జై గోపాల్ యాదవ్, జై గోపాల్ యాదవ్.
అదే విధంగా మేము ఇప్పుడు ఈ సందర్భంగా కూడా చెప్తా ఉన్నాం. అదే విధంగా అదే విధంగా యువగళం పాదయాత్ర పశ్చిమ గోదావరి జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి ఎంటర్ అయినప్పుడు కూడా నూజివీడు కాన్స్టిట్యున్సీలో ఎంటర్ అయిన కాడ నుంచి గోరుముచ్చు గోపాల్ యాదవ్ గారు అక్కడ ఏలూరు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు కూడా నారా లోకేష్ గారితో పాదయాత్రలో పాల్గొని ఆయన చాలా కష్టపడి ఎంతో సమయాన్ని ఎంతో వ్యయాన్ని వెచ్చించి తిరిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలు సుమారు రెండు నెలల పాటు ధర్నాలో కూర్చుంటే ప్రతి ఏడు ఏడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి మండలానికి అటాచ్మెంట్ అయ్యి ప్రతి నాయకుల ప్రతి అంగన్వాడీ మేడాలకు అందరూ కూడా ఆయన మంచి భరోసా కల్పించాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేసినప్పుడు కూడా మా గోరుముచ్చు గోపాల్ యాదవ్ గారు ప్రతి ధర్నాలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఉండి మా అన్ని ఆ కార్యకర్తలకి అండగా ఉన్నాడు. ఒరే బాబు, చంద్రబాబు గారు ఎటువంటి తప్పు చేయలేదు, ఆయన నిర్దోషిగా బయటకు వస్తాడు, నేను అప్పటి వరకు మీకు ఒక అండగా ఒక తమ్ముడిగా నేను ఉంటానని తెలిపినటువంటి మరి గోరుముచ్చు గోపాల్ యాదవ్ గారిని ఈ రోజు పార్టీ అధిష్టానం ఈ విధంగా బ్లేమ్ చేయడం అనేది చాలా తప్పు. మీరు రమ్మంటే వచ్చాడు, మీరు పిలిస్తే వచ్చాడు, మీరు రమ్మంటే వచ్చాడు, మీరు పిలిస్తే వచ్చినటువంటి వ్యక్తిని ఈ రోజు ఎందుకు బ్లేమ్ చేస్తా ఉన్నాడు? ఏ యనమల రామకృష్ణుడికి కోళ్ళకి ఇచ్చి కొడుకులకి ఇచ్చి ఏ ఏం ఏం చేసుకున్నారు? బీసీలు అంటే అన్ని చాలా చాలా ఐదు వంద నూట ముప్పై రెండు కులాలు ఉన్నాయి బీసీలు. ఏ ఈ బీసీల్లో ఎన్ని కులాలు లేవు? ఏ యాదవ కులాల్లో ఈ యొక్క పుట్ట మహేష్ ఎక్కు దొరికాడా? ఇక్కడ స్థానికంగా ఎంతమంది లేరు? గౌడాస్ ఉన్నారు, సాకాళ్ళు ఉన్నారు, చాలా కుటుంబాలు ఉన్నాయి, చాలా క్యాస్ట్లు ఉన్నాయి. అటు అందులో ఇచ్చే ఇచ్చేయచ్చు కదా. ఏ మాకు ఇక్కడ ఆర్థికంగా లేని వాళ్ళు ఎవరున్నారు? మీరు రామంటే వచ్చినట్టు గోరుముచ్చు గోపాలందరూ బ్లేమ్ చేయడం అనేది మేము జీర్ణించుకునే విషయం. ఆయన ఈ రోజు వరకు స్టిల్ ప్రతి ఒక్క ఆయన ఒక ట్రస్ట్ పెట్టి అందరికి కూడా ఉపాధి, విద్య, వైద్యం అందించేటువంటి మోహోన్నత వ్యక్తిని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి గోరుముచ్చు గోపాల్ యాదవ్ గారిని
జై జై గోపాల్, జై గోపాల్, జై గోపాల్.
అదే విధంగా అదే విధంగా చంద్రబాబు గారు మేము అడగల, నేను ఒక ఎస్సీ కమ్యూనిటీని అయినా.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే మహా పండుగలు మెగా సేల్.